శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని శనివారం మార్కండేయ కాలనీలోని శ్రీకృష్ణ టెంపుల్ నందు భక్తి శ్రద్ధలతో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, పోచం దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయి శ్రీకృష్ణ జన్మోత్సవం వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన కందుల సంధ్యారాణి, పోచం దంపతులను ఆలయ కమిటీ తరపున శాలువాతో ఘనంగా సన్మానించారు. వారి ఆధ్యాత్మిక చైతన్యం, సేవా దృక్పథాన్ని కమిటీ సభ్యులు అభినందించారు. ఆలయ అభివృద్ధిలో వారి సహకారం కోసం కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎన్టీపీసీ కాజిపల్లి గ్రామంలో నిర్వహించిన బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో కందుల సంధ్యారాణి హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గ్రామీణ ప్రజలతో కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
ప్రజలందరికీ హృదయపూర్వక శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు యాదవ సంఘం గోదావరిఖని పట్టణంలో ఆ సంఘ భవనంలో ప్రతి ఏడాది కూడా ఘనంగా కృష్ణాష్టమి వేడుకల్ని పూజా కార్యక్రమాన్ని ఉదయం పూట నిర్వహిస్తూ మధ్యాహ్నం భోజన కార్యక్రమము, తర్వాత సాయంత్రం ప్రధాన చౌరస్తాలో గోదావరిఖని ఉట్టికొట్టేటువంటి కార్యక్రమము మరి అద్భుతంగా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ముఖ్యంగా ఇవాళ మెజారిటీ ఈ గోదావరి ఖనిలో మెజారిటీ పాపులేషన్ అయినటువంటి యాదవ కుటుంబాలు మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాను. యాదవులంటేనే మన భగవద్గీతని బోధించినటువంటి, ఈ సమాజానికి ధర్మాన్ని నేర్పించినటువంటి శ్రీకృష్ణుడి వారసులు, మరి మల్లికార్జున స్వామిని నమ్ముకునేటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా ఇక్కడ వారు అనుకున్నటువంటి ప్రతి కార్యం కూడా సిద్ధించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాము. దాదాపుగా ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఏడాది పాల్గొనడం ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ ఉన్నది. మున్ముందు మరిన్ని సమాజ హితం కోసం, హిందూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం యాదవ సంఘం నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యం కూడా శుభం జరగాలని, మున్ముందు మరెన్నో కార్యక్రమాలు వారు నిర్వహించడం కోసం ఆ భగవంతుడు శక్తిని అందించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ, మరొకసారి గీతాచార్యులు శ్రీకృష్ణ భగవానుడి జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత.
Ashok hospital, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.